అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం చదనా లేచిరా? టీలు పిల్లలే మనం కూడా లేచినాం. పడిపోతే ఈరోజు రంజాన్ పండుగ. ఈరోజు పండుగ జరుపుకుంటున్నటువంటి మా ముస్లిం సోదర సోదరిమణులకు, మా అక్క చెల్లెలకు అందరికీ అస్సలం వాలేకుమ్, ఈద్ ముబారక్. కాకపోతే నాకు కూడా విశేష తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి thank you, thank you so much. But వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Maruti Alto L X I model two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, eighty five thousand మాత్రమే రన్ అయింది. Second owner car, front seal tyres ఉన్నాయి, back seventy eighty percent tyres ఉన్నాయి. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ INSURENCE ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. దీని ప్రైస్ అన్న ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎక్స్పెక్ట్. అరే బాబు సపోర్ట్ చేయకరా. పడిపోతే దీని ప్రైస్ అన్న ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిర్రు. మనమైతే seventy two thousand five hundred, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. డెబ్బై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది మారుతి ఆల్టో. నమస్తే నమస్తే, thank you thank you. పడిపోతే సెవెంటీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్, చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. మన ఛానల్లో పెట్టినంత తక్కువలో వేరే ఎవరు పెట్టరు. మనం మార్కెట్ కన్నా ఐదు పదివేలు తక్కువ పెడతాం, చాలా రీజనబుల్ పెడతాం. మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం ఆలోచించి చాలా తక్కువ రేట్లో పెడతాం. Two thousand seven present market అయితే తొంభై వేలు లక్ష రూపాయలు ఉంది. మనం ఓన్లీ డెబ్బై రెండు వేల ఐదు వందలు. నమస్తే నమస్తే. డెబ్బై రెండు వేల ఐదు వందల్లో నెగోషియబుల్ ఉంది, మళ్ళీ దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఆర్సీ వ్యాలిడ్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు, వన్ ఇయర్ INSURENCE ఉంది, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంకేం కావాలన్నా ఆల్ ఓకే ఉంది. లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు నాలుగు ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఈరోజు రంజాన్, నమాజ్కి వెళ్ళేది ఉంటుంది పదింటికి. అయినా మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. పండుగ అయినా కంపల్సరీ నేను వీడియోలు అయితే మీకు పెడుతూనే ఉంటా, తగ్గేదలే. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్నారు. బట్ పోతే మీకు కూడా అలా హాలిడే ఉంటుంది, మీరు కూడా పోయి ఒకలా వీలుంటే తెచ్చుకుంటారు కాబట్టి కంపల్సరీ మీరంటే నాకు ఇంపార్టెంట్ కాబట్టి కంపల్సరీ వీడియోలు అయితే అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. ఈరోజు రంజాన్ పండుగ అయినా కూడా మీకు వీడియోలు పెడతా, ఓకేనా? కార్ అయితే ఇది ఉంటా. Right, best of luck. నాకు విషెస్ తెలుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఉంటా, right, best of luck. ఏమైనా అయితే గుడ్ మార్నింగ్. రైట్ అన్న.
Maruti Alto L X I model two thousand seven petrol variant second owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? ఏసీ చిల్డ్ ఉందన్న. Company paint, non accident, eighty five thousand reading మాత్రమే తిరిగింది. కార్ అయితే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా? దీని price eighty five thousand expect చేసిరు. మనమైతే seventy two thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అన్న. Power steering, manual window, A C chilled ఉంది. Two thousand seven two thousand twenty seven sixth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే కార్ అయితే total good condition, front seal tyres ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. మీకోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూ తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. బట్ పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? కార్ అయితే ఇది Alto L X I model two thousand seven two thousand twenty seven వరకు ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, పవర్ స్టీరింగ్, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి, ఓకేనా? డెబ్బై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కార్ ఇప్పించవచ్చు, ఓకేనా? ఓకేనా? ఉంటా, right, best of luck, have nice day. Right right right. Good morning అన్న, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్.